మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore rural నియోజకవర్గంలో జోరుగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో పంతొమ్మిదో డివిజన్ పరిధిలోని ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ పనులకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ పనులు చేపడుతున్నామన్నారు. పంతొమ్మిదో డివిజన్లో అభివృద్ధి పనులకు ఇప్పటికే ఆరు కోట్ల రూపాయల నిధులను కేటాయించామన్నారు. అభివృద్ధి పనులను సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. మే పదిహేనవ తేదీన మూడు వందల ముప్పై అభివృద్ధి పనులను ఆరు వందల ఆరు మంది కార్యకర్తలతో ప్రారంభిస్తామని తెలిపారు. నియోజకవర్గం అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, కార్పొరేటర్ జ్యోతిప్రియ, టీడీపీ నాయకులు మదన్ కుమార్ రెడ్డి, దార్ల వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
నీళ్లు పడతాయి. మాట్లాడిగా నందన.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదో డివిజన్లో ఏదైతే ఫ్లైఓవర్ ఉందో దాని కింద బ్యూటిఫికేషన్ పనులు ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ జ్యోతిప్రియ గారు, మిగతా ఈ డివిజన్ పెద్దలందరి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు అందరి సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లో కూడా అభివృద్ధి పనులు అత్యంత వేగంగా వేగవంతంగా జరుగుతున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు డివిజన్లో ఆ పనులన్నీ కూడా ఆ రోజు ప్రారంభమవుతాయి. అదే కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పారో ఇప్పటికే కొన్ని అమలు చేశారు.
వ- గత- వచ్చే నెలలో కూడా మిగతావి కూడా చేస్తున్నారు. ఒక పక్కన సంక్షేమం, రెండో పక్కన అభివృద్ధి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరిగి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో అభివృద్ధి పనులకి, అదేవిధంగా సంక్షేమ పథకాలు శ్రీకారం చుట్టారు. ఇంత మంచి పనులు చేస్తున్న అటు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు సంక్షేమం, అభివృద్ధి నిరంతరం పర్యవేక్షిస్తున్న శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం.